Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని nagalapuram మండలంలో ఉన్న surutupalli Sri Pallikondeswaraswamy దేవస్థానం వద్ద ప్రోటోకాల్ను పాటించకుండా వ్యవహరించినందుకు దేవస్థాన కార్యనిర్వహణాధికారిణి పి లతపై సత్యవేడు శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. దేవస్థానాన్ని సందర్శించిన సందర్భంగా అధికారుల ప్రవర్తనపై ఎమ్మెల్యే ప్రశ్నించగా స్పష్టమైన సమాధానాలు రాకపోవడంతో విషయం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి అధికారికంగా తెలియజేశారు. ప్రజాప్రతినిధుల పట్ల కనీస మర్యాద, అధికారిక ప్రోటోకాల్ పాటించకపోవడం అనేది అంగీకారయోగ్యం కాదని ఎమ్మెల్యే పేర్కొంటూ సంబంధిత అధికారిపై చర్యలు తీసుకోవాలని కోరినట్లు సమాచారం.
ఇది కలెక్టర్కి ఇచ్చాను నిన్న, కలెక్టర్ కూడా పట్టుకున్నాను. నా కోసం కాదు ఇది. భవిష్యత్తులో ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా, ఒక ఆదిమూలం ఎమ్మెల్యే కాదు, ఎంతో మంది రావచ్చు. కానీ గుడిలో, పవిత్రమైన గుడిలో, దేవస్థానం గుడి ఉంది. ఆ చైర్మన్ వస్తాడు, ఇంకో చైర్మన్ వస్తాడు, ఆనందం వస్తాడు, ఇంకోటి వస్తాడు. అటని ఎమ్మెల్యే పేరు తీసేస్తారా? తీసేస్తారు చెప్పు నువ్వు. చైర్మన్ ఎవరు రావచ్చమ్మా, ఎమ్మెల్యే పేరు తీసేస్తారా? నేను ప్రజాప్రతినిధి, ఎలక్ట్ అయిన వాడిని నేను. వాళ్ళు నామినేట్ పోస్టులు వచ్చిన వాళ్ళు కాదు. నేను వేసుకొచ్చింది నేను. ఆ రామస్వామి తీసేసి నా లెటర్ పెట్టి వేసుకొచ్చిన మంచి బిడ్డ అనేసి ఈ ఊర్లో 4-7 ఏళ్ళు నేను పెట్టి పెట్టాను. నేను నీవేం చేసావు నువ్వు? ఇతరులు కన్సర్న్ ఎవరమ్మా తట్ట ఎత్తాల్సింది? తట్ట ఎవరు ఎత్తారమ్మా గుడిలో? ఒక ఎమ్మెల్యే ఎత్తాలా తట్ట, పట్టు వస్త్రాలు? ఒక చైర్మన్ ఎత్తాలా? మూడో వ్యక్తి తట్ట ఎత్తాలా పట్టు వస్త్రాలా? ఎవరు నేర్పించారు మీకు ఈ విద్య? నా కోసం కాదు, భవిష్యత్తులో కూడా భగవంతుడు ఈశ్వరుడు మొట్టికాయలేస్తాడమ్మా. నాకే కాదు, మీకు అందరికీ కూడా మొట్టికాయలేస్తాడు. ఈశ్వరుడు చూసుకుంటాడు. ఈ పవిత్రమైన సోమవారం ఇది, అందుకే నేను రోజు వచ్చాను. నాకు అవసరం లేదమ్మా గుడిలో ప్రోటోకాల్ పరిచేలా, గుడిలో సాల్వలు వేసుకోవాలా, గుడిలో శంకుస్థాపన చేసుకోవాలంటే ఆలోచన లేదు. ఎవరికైనా కూడా చట్టాన్ని అతిక్రమిస్తే, భారత రాజ్యాంగం చట్టించిన హక్కును ఉల్లంఘిస్తే మీరు జవాబుదారీ ఉండాలి. ఒక ఎండోమెంటు దీనికి ట్రస్ట్కు నువ్వు ఈవో, నువ్వు is a responsibility person. Chairman ఈరోజు ఉంటారు, రేపు పోతాడు. కోర్టులు ఉండేటప్పుడు మీరు దొంగతనంగా ప్రమాణ స్వీకారం చేశారు కదా మీరు. కోర్టులు ఉంది కదా, స్టిల్ ఇది కోర్టులో ఉందమ్మా, లేదంటే ఓఎస్ నెంబర్ తెప్పిస్తా.